Hi all, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. It's me Sushma. Friends, ఈ మధ్య సోషల్ మీడియాలో చాలా పాపులర్ అవుతున్న నెయ్యితో మాయిశ్చరైజర్ ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసిద్దామండి. నెయ్యిని 100 టైమ్స్ వాష్ చేస్తే కనుక ఈ విధంగా చక్కని మాయిశ్చరైజర్ లాగా అవుతుందండి. చాలా హెల్దీ. ఎలా అంటే దీంతో ఎలాంటి కెమికల్స్ ఉండవు కాబట్టి చక్కని హెల్దీ అయిన న్యాచురల్ మాయిశ్చరైజర్ అయితే మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. దీన్ని శతధౌత ఘృత్ అంటారండి. అంటే నెయ్యిని 100 టైమ్స్ వాష్ చేసేసి మనం మాయిశ్చరైజర్ని తయారు చేస్తాం. మరి దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసిద్దామండి. ముందుగా దీనికోసం మనకు కావాల్సింది 2 స్పూన్స్ ఆవు నెయ్యి. అలాగే మీ దగ్గర ఒకవేళ రాగి పాత్రలు ఉంటే రాగి ప్లేట్, రాగి గ్లాస్ తీసుకోండి. దాంతో చేస్తే చాలా బాగుంటుంది అనమాట. నా దగ్గర కేవలం రాగి గ్లాస్ మాత్రమే ఉంది కాబట్టి గ్లాస్ తీసుకున్నాను. అలాగే ఒక స్టీల్ ప్లేట్ కూడా తీసుకున్నానండి. దానిలో 2 స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. ఇది ఎస్పెషల్గా ఆవు నెయ్యి అండి. మనం ఆవు నెయ్యితో చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర ఆవు నెయ్యి కనుక లేకపోయినట్లయితే మీరు గేదె నెయ్యి కూడా తీసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఆవు నెయ్యిని వేసుకొని దీంట్లో ఫస్ట్ కొద్దిగా వాటర్ని పోసుకొని ఈ విధంగా మొత్తం రబ్ చేస్తున్నానండి. చక్కగా ఇలా రబ్ చేసుకోవాలి. మనం కొద్దిగానే వాటర్ తీసుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ని తీసుకుంటూ ఈ విధంగా చక్కగా తిప్పుతూ ఉండాలి. దీనివల్ల ఆ నెయ్యిలోకి వాటర్ ఇంకా అలాగే ఎయిర్ కూడా వెళ్ళి చక్కగా ఫోమ్ లాగా వచ్చేస్తుంది. దీన్ని ఈ విధంగా 100 టైమ్స్ మనం వాష్ చేసుకోవాలండి. అంటే 100 టైమ్స్ కూడా మనం వాటర్ పోసుకుంటూ దీన్ని ఇలా తిప్పుకుంటూ అందులో వచ్చిన ఆ వాటర్ని రిమూవ్ చేసుకోవాలి. ఎవ్రీ టైం కూడా ఇలా అంటే ఒకసారి వాటర్ని పోసుకున్న తర్వాత 30 సెకండ్స్ అలా దాన్ని బాగా తిప్పేసుకోవాలి. ఆ తర్వాత ఆ వాటర్ని రిమూవ్ చేసేసుకోవాలి. మళ్ళీ ఆ తర్వాత మరికొన్ని వాటర్ని కూడా పోసుకొని ఈ విధంగానే 100 టైమ్స్ వాష్ చేసుకోవాలండి. కాస్త టైం పడుతుంది, అంతేకాకుండా ఓపిక కూడా ఉండాలండి. కానీ ఈ విధంగా చేసుకోవడం వల్ల ఎంతో ఆరోగ్యకరమైన, ఎంతో న్యాచురల్గా ఉండే మాయిశ్చరైజర్ని అయితే మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇది ఈ కాలం నాటిది కాదండి, థౌజండ్స్ ఇయర్స్ బ్యాక్ కూడా మన వాళ్ళు ఈ విధంగానే మాయిశ్చరైజర్ని తయారు చేసుకునే వాళ్ళు. ఆయుర్వేదిక్గా కూడా ఇలానే తయారు చేస్తారండి. చాలా మంచిది. స్కిన్ అయితే చాలా సాఫ్ట్గా గ్లో అవుతుందన్నమాట. ఈ విధంగా నేను వాష్ చేసుకుంటూ ఉన్నాను. చూడండి, ఇక్కడైతే నేను వాష్ చేసుకుంటూ పక్కన ఉన్న గిన్నెలోకి అయితే పోసుకుంటున్నాను. ఇక్కడ నేను చూస్తే కనుక నేను ఒక 10 టైమ్స్ వాష్ చేసిన తర్వాత ఈ విధంగా నెయ్యి అయితే కనబడుతుంది, కానీ కొద్దిగా క్రీమీ టెక్స్చర్ అయితే వస్తుంది. ఇది చేసుకోవడానికి అయితే కాస్త సమయం పడుతుంది, మన ఓపిక కూడా. చాలాసార్లు దీన్ని మనం వాష్ చేస్తూ ఉండాలి కాబట్టి ఇలా తిప్పుతూ ఉండాలి. చేతులు కూడా నొప్పి పెడతాయండి. కానీ మనకైతే మంచి మాయిశ్చరైజర్ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. బయటికి వెళ్ళి ఏవో కెమికల్స్ ఉన్నా ఈ మాయిశ్చరైజర్స్ అన్ని కొనే బదులు ఇది చాలా మంచిదండి. దీన్ని ఫేస్కి అప్లై చేసుకున్న, బాడీకి అప్లై చేసుకున్నా కూడా స్కిన్ చాలా స్మూత్గా అవుతుంది. ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా లేకుండా చాలా బాగుంటుందండి. మీకు వింటర్లో స్కిన్ అనేది చాలా రఫ్గా డ్రై అయిపోతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఇలా నెయ్యితో మనమే తయారు చేసుకున్న మాయిశ్చరైజర్ చాలా బాగుంటుంది. ఆ స్కిన్ కూడా చాలా సాఫ్ట్గా తయారవుతుందండి. నేను ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ ఈ మాయిశ్చరైజర్ అయితే తయారు చేస్తున్నానండి.
నేను చాలా సార్లు చేస్తుంటే చేయి నొప్పి లేస్తుందని మా ఫ్రెండ్ కూడా హెల్ప్ చేసింది. తను కూడా ఇలా చేస్తుంది చూడండి. మీకు ఆల్రెడీ క్రీమీ టెక్స్చర్ వచ్చేస్తుంది. ఇక్కడ మనకు 40 టైమ్స్ అయితే వాష్ చేశానండి, అందుకే ఈ టెక్స్చర్ వచ్చేసింది. కొద్దిగా ఓపికగా కూర్చొని టీవీ చూస్తూనో లేదంటే ఫ్రెండ్స్ తో మాట్లాడుతూనో ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చూడండి, ఇది 60 టైం అండి. 60 టైం వాష్ చేసేసరికి ఈ విధంగా అయింది. బాగా తిప్పుతూ ఉండాలి. ఇలా బాగా రోల్ చేస్తూ ఉంటే ఇది గీ అనేది చక్కగా వాష్ అవుతుంది అనమాట. మీ దగ్గర ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యినే ఉపయోగించండి, చాలా బాగుంటుంది. ఫైనల్ గా అయితే మనకి స్టార్టింగ్ వచ్చే నెయ్యి స్మెల్ అంటూ ఏది రాదండి. ఎలాంటి స్మెల్ లేకుండా చాలా బాగుంటుంది. మంచి మాయిశ్చరైజర్స్ లాగా ఉంటుందండి. మనం షాప్ లో కొనుక్కున్నప్పుడు క్రీమ్ ఎలా ఉంటుంది సేమ్ అలాగే తయారైపోతుంది అనమాట. చాలా బాగా వాష్ చేసుకోవచ్చు. దాదాపు ఇక్కడ దీన్ని చేసేసరికి 80 టైమ్స్ అయ్యిందండి. ఇది చేయడానికి నాకు 4 అవర్స్ అయితే పట్టింది. చాలా సేపు కూడా దీన్ని ఇలా క్లీన్ చేస్తూనే ఉన్నాను, తిప్పుతూనే ఉన్నాను. చేయి కూడా చాలా నొప్పిగా అనిపించింది. కానీ మంచి క్రీమ్ అయితే మనకు రెడీ అయిపోతుంది కాబట్టి దీనికోసం ఇలా కష్టపడాల్సిందే. ఇది వస్తుందో లేదో అని నేను ట్రై చేశాను, కానీ చాలా బాగా వచ్చిందండి. 100% ఇది పనిచేసింది అనమాట. 100% ఇది మనకి వర్కౌట్ అయింది కూడా. సో మీరు కూడా దీన్ని తప్పకుండా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. చక్కని మాయిశ్చరైజర్, మంచి క్రీమ్ అయితే మీకు రెడీ అయిపోతుంది. చూడండి, ఫైనల్ గా అయితే ఇలా ఉంటుంది. దీన్ని కొద్దిగా నేను స్కిన్ మీద అప్లై చేసి చూపిస్తున్నాను. చక్కగా అయిపోయింది. సో దీన్ని మనం ఒక చక్కని గ్లాస్ బౌల్లో, గ్లాస్ జార్ లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, చాలా రోజుల వరకు కూడా ఉంటుంది. అప్రాక్సిమేట్ గా 2 to 3 months అయినా ఉంటుంది అండి. ఇది ఒకసారి ఇలా చేసి పెట్టుకున్నారనుకోండి, చాలా రోజులు దీన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదండి ఎంత చక్కగా కనబడుతుందో, చాలా బాగుంది. దీన్ని చర్మానికి అప్లై చేసుకుంటే మన చర్మం కూడా చాలా బాగా పీల్ చేసుకుందండి. ఎలాంటి ఆయిలీ లాగా గ్రీజీగా అనిపించలేదు, చాలా బాగుంది. అంతేకాకుండా ఎలాంటి స్మెల్ కూడా రావట్లేదండి. నెయ్యి స్మెల్ వస్తూ ఉంటుంది, చాలా మందికి నచ్చదు కదా, కానీ ఇది మాత్రం అలాంటి ఏ స్మెల్ లేకుండా చాలా బాగుంది. మొత్తం మనం 100 టైమ్స్ అలా వాష్ చేసాం కాబట్టి ఎలాంటి స్మెల్ రాకుండా న్యాచురల్ గా ఒక క్రీమ్ లాగా ఉందండి. నిజంగా చాలా అద్భుతంగా అయితే వచ్చింది. మీరు తప్పకుండా దీన్ని ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాంటి మాయిశ్చరైజర్ ని మనం ఇంట్లోనే తయారు చేసుకున్నాం అనుకోండి, షాప్ లో ఇంకా కొనాల్సిన అవసరమే లేదు. ఎలాంటి బాడీ లోషన్స్, కెమికల్స్ కలిపినవన్నీ ఉంటాయి, అలాంటివి ఏవి అవసరం లేదండి. చక్కగా ఇంట్లోనే తయారు చేసుకుని మనమైతే దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇది 1000 ఇయర్స్ కాదండి, 5000 ఇయర్స్ ఆయుర్వేదిక్ ఫార్ములా అన్నమాట. దీన్ని చేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. మన పాతకాలం నాటి ఒక రెమెడీ ఇది, చాలా బాగుంటుందండి. స్కిన్ కి అప్లై చేసుకుంటే ఎలాంటి స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. దీన్ని Shatha Dautha Gritha అంటారు. నెయ్యిని మనం 100 టైమ్స్ వాష్ చేసి ఇలా క్రీమ్ తయారు చేసుకుంటున్నాము. ఇది చేయడానికి మనము రాగి పాత్రలను ఉపయోగిస్తే చాలా మంచిదండి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే గనక నార్మల్ మీ దగ్గర ఉన్న వాటితో చేసేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మరి మీకు ఈ క్రీమ్ ఎలా తయారు చేసుకోవాలో నచ్చిందా? నచ్చితే గనక తప్పకుండా ఒక లైక్ చేసి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.